అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. మహా న్యూస్ పైన మొన్న BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కొంతమంది పోయి దాడి చేశారు. ఆ దాడి తర్వాత పోలీసులు BRS పార్టీ ఆఫీస్కి వెళ్ళి దాడి చేసినటువంటి వ్యక్తులను అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసిర్రు, రిమాండ్ చేసిర్రు. తర్వాత కోర్టు బెయిల్ ఇచ్చింది. సో బెయిల్ మీద దాడి చేసినటువంటి వ్యక్తులు బయటికి కూడా వచ్చారు. అయితే ఆ దాడి జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఖండించిర్రు, ట్విట్టర్లో ట్వీట్ చేసిండు. తర్వాత భారతీయ జనతా పార్టీ కీలక నేత, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి బండి సంజయ్ అయినా కూడా ట్వీట్ చేసిండు. తర్వాత Congress పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది లీడర్లు ట్వీట్ చేసిర్రు, ఖండించిర్రు. మీడియా పైన దాడి జరగడం ఏంది, బాధాకరం, కరెక్ట్ కాదు, మేము ఖండ ఖండాలుగా ఖండిస్తాం దీన్ని, అసలు BRS వాళ్ళు ఏమనుకుంటుర్రు, రౌడీల లెక్క వ్యవహరిస్తుర్రు, గుండాల లెక్క వ్యవహరిస్తుర్రు అని చెప్పి నానా రకాలుగా మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. సో Ktr కి సంబంధించినటువంటి వ్యవహారంలో మహా న్యూస్ దాదాపు 2-3 నెలల నుండి బ్యాక్ టు బ్యాక్ వీడియోలు చేస్తూనే వస్తున్నారు. Ktr ఆ హీరోయిన్ తోటి పోయిండు, Ktr ఈ రూమ్కు పోయిండు, Ktr ఫోన్లు విన్నాడు, Ktr ట్యాపింగ్లు చేసిండు, kcr కొంపలో ట్యాపింగ్ కుంపటి అని చెప్పి మొత్తం తమ్లైన్లు. ఎస్, Ktr కోసం ఆ హీరోయిన్ వచ్చిందని చెప్పి మహా న్యూస్కి సంబంధించినటువంటి వంశీ స్టేట్మెంట్లు ఇచ్చుడు. అవన్నీ సపరేట్ సపరేట్ వీడియోలు పెట్టుడు, తమ్లైన్లు పెట్టుడు, మస్తు వీడియోలు డిలీట్ చేసుకురు తెలుసా, మస్తు వీడియోలు డిలీట్ చేసుకురు. ఒక్క వీడియో కూడా ఇప్పుడు చక్కలేదు మహా న్యూస్లో. ఇప్పుడు నిజంగా Ktr గురించి మహా న్యూస్ అన్ని మంచిగా చెప్తే, Ktr చేసేటటువంటి అరాచకాలు అన్ని మహా న్యూస్ బయట పెడితే, మరి దాడి జరుగుడుతోటి ఒక్క దెబ్బకు అన్ని వీడియోలు ప్రైవేట్లు ఎందుకు పెట్టిర్రు, ఎందుకు డిలీట్ చేసిర్రు, ఎందుకు అన్ని వీడియోలు తీసేసిర్రు? తీసేయడానికి గల కారణం ఏంది? ఇవన్నిటికి సమాధానం చెప్పాలి కదా. నిజంగానే ఒక మీడియా ఛానల్ పదే పదే ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ పదే పదే ప్రచారం చేస్తూ ఉంటే మరి ఆ వ్యక్తులకు మండదా? ఫేక్ ప్రచారం చేస్తుంటే ఆ వ్యక్తులకు కాలదా? ఊకే పొద్దున్నేస్తే ఒకటే మాట పైన తిడతా ఉంటే ఆ వ్యక్తులకు ఇబ్బంది కాదా? దీని గురించి మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు మహా న్యూస్ అనేది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఛానల్. ఎక్కువ వాళ్ళు పొలిటికల్ కంటెంట్ అంటే ఆంధ్ర కంటెంటే ఇస్తారు. తర్వాత ఈ మహా న్యూస్ వంశీ కూడా ఏపీకి సంబంధించినటువంటి వ్యక్తి అనేది ఒక చర్చ. తర్వాత దాంట్లో పనిచేసేటటువంటి చాలామంది స్టాఫ్ కూడా ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళే. సరే, ఏపీ వాళ్ళు తెలంగాణలో పనిచేయొద్దని మనం అనం, అంతా ఒకటే, పనిచేయాల్సిందే. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అన్నదమ్ములు లేక ఓకే. కానీ అక్కడ నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడనే ఉంటూ ఇక్కడనే సెటిల్ అవుతూ ఈ తెలంగాణ పైన ఇప్పుడు బురదల్లే కార్యక్రమం చేస్తున్నారు, ఈ తెలంగాణ పైన దుమ్మెత్తేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆంధ్ర మీడియాకు మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి లీడర్లు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు నేనేమంటున్నా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆయన ట్విట్టర్లో ట్వీట్ పెట్టిండి. ఇగో ఆయన ట్వీట్ చేసిండు ఎక్స్లో. ట్వీట్ ఏం చేసిండు తెలుసా? ఇగో Revanth Reddy అనుముల ఆయన మహా టీవీ కార్యాలయంపై దాడి హేయమైన చర్యనట. ఏది? మహా టీవీ కార్యాలయంపై దాడి హేయమైన చర్య, తీవ్రంగా ఖండిస్తున్నాను, ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడులు సమర్థనీయకం కాదు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు పెట్టినటువంటి ట్వీట్ ఇది.
చూసిరు కదా ఆయన పెట్టినటువంటి ఒక్క పోస్టు, ఈ ఒక్క పోస్ట్ తోటి Revanth Reddy అడ్డంగా దొరికిపోయింది. ఒకే ఒక్క పోస్ట్ తోటి Revanth Reddy అడ్డంగా దొరికిపోయింది అంటున్నా. సరే, బండి సంజయ్ కూడా పెట్టిండు ఈ పోస్టుకు సంబంధించి. బండి సంజయ్ పెట్టింది కూడా చూడొచ్చు. బండి సంజయ్ కుమార్ ఆయన 28వ తారీఖు మొన్న జరిగిన దాడికి సంబంధించిన వ్యవహారంలో పెట్టిండు. Strongly condemn the attack on Maha News by BRS goons lead by KCR son tapping Tillu. Bandi Sanjay గారు పెట్టినటువంటి ట్వీట్. ముఖ్యమంత్రి Revanth Reddy ట్వీట్ చేసిండు, బండి సంజయ్ అన్న ట్వీట్ చేసిండు. ఆ దాడి జరిగిన వెంటనే Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఇగో భట్టి విక్రమార్కన్న పోయిండు, బట్టనతో పాటు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ పోయిండు, తర్వాత ఇంకొంతమంది లీడర్లు పోయిర్రు. పోయి అక్కడ చూసిర్రు, సందర్శించరు, మహాన్యూస్ ఆఫీసు కార్యాలయం ఎట్లా బలగొట్టిరు, ఏం జరిగింది, ఏంది, ఆ కార్లు బలిగినాయి, ఎక్విప్మెంట్స్ బలిగినాయి, ఎట్లా బలిగింది, ఎట్లా జరిగింది దాడి, ఎంతమంది వచ్చారని చెప్పి అన్ని భట్టి విక్రమార్కన్న తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. సరే, ఒక న్యూస్ ఛానల్ పైన దాడి జరిగింది, ఆ జరిగినటువంటి దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తాం అందరం. ఛానళ్ళ పైన దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు, ఓకే. కానీ ఇలా కాలింది పదే పదే పొద్దున్న లేస్తే Ktr పైన దుమ్మెత్తిపోస్తూ ఉంటే, Ktr పైన అబండాలు పెడతా ఉంటే, Ktr పైన ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తూ ఉంటే అలా గాలింది, పొయ్యిర్రు, బాషింగాలు చేసి వచ్చిర్రు, మొత్తం ఎక్కడికక్కడ పలగొట్టొచ్చిరు. కార్లు వలిగినటువంటి అన్ని విజువల్స్ కూడా అన్ని క్యాప్చర్ చేసుకున్నారు. భట్టి విక్రమార్క తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పోయి చూసిండు, చూసి తర్వాత ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా వేయిండు, పోయి అంతా సందర్శించారు, బాగానే ఉంది. నేను చెప్తా, లాస్ట్కి చెప్తా ఏందో ఏం కథ అనేది నేను మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. తర్వాత ఓ ఫహీం ఖురేషి వేయిండు, తర్వాత రాజ్యసభ సభ్యుడు ఎంపీ వేయిండు, తర్వాత పొన్నం ప్రభాకర్ అన్న, వీళ్ళు మహా న్యూస్ ఛానల్ జరిగిన గంటకే, దాడి జరిగిన గంటకే ఆడికి పోయిర్రు, పోయి చూసిర్రు, సందర్శించిర్రు. చూసి అనిల్ కుమార్ అనుకుంటా ఆయన పేరు, చూసిర్రు మంచిగా అక్కడ ఏం జరిగింది ఏం జరిగింది అంతా తెలుసుకున్నారు, అంతా డిస్కస్ చేసిర్రు, అంతా బాగానే ఉంది. పొన్నం ప్రభాకర్ తర్వాత ఇగో వెంకట బల్మూర్ అన్న పోయిండు. వెంకట బల్మూర్ అన్న ఎమ్మెల్సీ, ఆయన పోయి కూడా చూసిండు ఏం జరిగింది ఏంది, ఎంతమంది గుండాలు వచ్చారు BRS పార్టీలు, అసలు జరిగిన కార్యక్రమం ఏందని చెప్పి పిన్ టు పిన్ అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు నేనేమంటున్నా, దాడి జరిగినటువంటి విజువల్స్ ఇవి కూడా నేను మొన్ననే చాలా క్లియర్ కట్గా ఒక వీడియో చేసేటటువంటి కార్యక్రమం చేసిన. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy ట్వీట్ చేసిండు, బండి సంజయ్ కుమార్ ట్వీట్ చేసిండు, మంత్రులు పోయి చూసిర్రు. అంటే ఇప్పుడు ఈ ఫేక్ ప్రచారాన్ని మీరు సపోర్ట్ చేస్తురా ఎట్లా? ఈ ఫేక్ ప్రచారాన్ని రాత్రికి రాకపోతే హీరోయిన్స్ మోడల్స్ కాల్ రికార్డింగ్ చేసిండు Ktr రమ్మని చెప్పిండని చెప్పి ఈ ఫేక్ ప్రచారాన్ని ఫేక్ తంబులకు మన Congress పార్టీ లీడర్లు సపోర్ట్ చేస్తురా? అంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ Ktr ఆ హీరోయిన్ని రమ్మన్నాడు, ఈ హీరోయిన్ రమ్మన్నాడు అని చెప్పి ఒక మీడియా పదే పదే ఫేక్ సృష్టిస్తూ ఉంటే, ఫేక్ తమ్లైన్లు పెడతా ఉంటే, ఒక మీడియా దుష్ప్రచారం చేస్తూ ఉంటే, తెలంగాణ పార్టీకి సంబంధించినటువంటి అంటే తెలంగాణకు సంబంధించినటువంటి లీడర్ల పైన దుష్ప్రచారం చేస్తూ ఉంటే, లేదు లేదు మీరు గట్లనే చేయాలి, మీరు గట్లనే పెట్టుర్రు తమ్లైన్లు, మీరు గట్లనే ఓవర్ యాక్షన్ చేయరు అని చెప్పి Congress పార్టీ లీడర్లు మహా న్యూస్కు సపోర్ట్ చేస్తుర్రా ఎట్లా?
ఇప్పుడు దాడి జరిగినటువంటి వెంటనే Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు టకాటకా ఉరికిరు కదా, అంటే ఏం సపోర్ట్ చేస్తున్నారు? మీడియా పైన జరిగినటువంటి దాడిని ఖండిస్తుర్రా, లేకపోతే వాళ్ళు చేసినటువంటి ఫేక్ ప్రచారాన్ని సపోర్ట్ చేస్తుర్రా? ఏం చేస్తుర్రు? అంటే ఇప్పుడు ఏంది, భట్టి విక్రమార్కన్నా చెప్పొచ్చు కావచ్చు, ఇట్లా పెట్టొచ్చు, ఇగో గిదా ఈ మహాన్యూస్ వంశీ ఉన్నాడు కదా, ఇగో ఇట్లా పెట్టొచ్చు, ఎస్ Ktr కోసం ఆ హీరోయిన్ వచ్చింది, మహాన్యూస్ వంశీ చెప్తున్నాడు, ఒక హీరోయిన్ Ktr కోసం వచ్చిందని ఆయన చెప్తున్నాడు. అంటే ఇప్పుడు భట్టి విక్రమార్క, బండి సంజయ్ కుమార్, తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy, ఆ తర్వాత బల్మూరి వెంకటు, పొన్నం ప్రభాకర్ అని అందరు చెప్తుర్రా, మీ ఇష్టం ఉన్నట్టు తమ్లైన్లు పెట్టుకోర్రి, మీ ఇష్టం ఉన్నట్టు ఫేక్ ప్రచారం చేసుకోర్రి, మీరు ఎన్ని ఇష్టం ఉన్న తమ్లైన్లు పెట్టుకున్నా మేము ఏమనము, మేము దాడులు చేయము, మేము అసలు ఎక్కడ కూడా మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేయమని చెప్పి చెప్తుర్రా ఇట్లా? లేకపోతే ఇప్పుడు ఒక పని చేద్దాం, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క 30% కమిషన్ తీసుకుంటుండని చెప్పి మస్తు ఆరోపణలు వచ్చినాయి, చాలా మంది మాట్లాడిర్రు. మరి టీఆర్టీవీలో పెట్టాలనా 30% దందా చేస్తున్న భట్టి విక్రమార్క అని చెప్పి పెట్టాలనా? 30% కమిషన్లు తీసుకుంటున్న భట్టి విక్రమార్క అని పెట్టాలనా? అట్లా పెడితే మీరు ఒప్పుకుంటారా? లేకపోతే లీడర్ల గురించి మస్తుగా వస్తున్నాయి లీక్స్, ఈ లీడరు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టిండని చెప్పి పెడితే మీరు ఊకుంటారా? మీరు యాక్సెప్ట్ చేస్తారా? మూకముడిగా వేయరు, పోయి ఆడ ఏం జరిగింది ఏందనేది మొత్తం అడిగి తెలుసుకున్నారు. జరిగిన వెంటనే స్వయాన తెలంగాణ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పోయి చూసి వచ్చిండు. మరి డిప్యూటీ సీఎం చెప్పొచ్చు కదా, డిప్యూటీ సీఎం ఈ మాట మాట్లాడొచ్చు కదా. మరి ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ ఇష్టానుసారంగా ప్రచారం చేయొద్దు, వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి పోవద్దు, పోయి వాళ్ళు ఏం చేసిరు ఏందనేది చెప్పొద్దు, అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఈ ఫేక్ తమ్లైన్లు పెట్టడం కరెక్ట్ కాదు, ఇది బాధాకరము, ఇట్లా ఫేక్ తమ్లైన్లు కూడా మీరు కొంత మానుకోవాలని చెప్పి వాళ్ళకి బుద్ధి చెప్పాలి కదా మహాన్యూస్కి. మరి ఏం చెప్పలే, దాడి జరిగింది ఖండించిరు తప్ప మరి మహాన్యూసోడు చేసినటువంటి తప్పు గురించి ఎందుకు చెప్పలే? ఇదే మహాన్యూసోడు దాదాపు 2 రోజుల నుండి మళ్ళీ దుష్ప్రచారమే చేస్తున్నాడు, యాస్టి సవ్వే తమ్ములు పెడుతున్నాడు. Ktr నీకు దమ్ముంటే నువ్వు చర్చకు రా, నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేయలేదా, నువ్వు ఆ హీరోయిన్లను బెదిరియలేదా చెప్పు అని చెప్పి మహాన్యూస్ వంశీ గదే కథ మళ్ళా. ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇప్పుడు సిట్టు విచారణ చేస్తున్నది, ఫోన్ ట్యాపింగ్ గురించి సిట్టు విచారణ జరుగుతుంది. ఇప్పుడు Ktr ఫోన్ ట్యాప్ చేసిండా, హీరోయిన్లను బెదిరించిండా, హీరోలను బెదిరించిండా, ఎవరిని బెదిరించిండా అనేది సిట్టు విచారణలో తెలుస్తుంది, సిట్టు విచారణలో బయటపడుతుంది. విచారణ ఇంకా కంప్లీట్ కాలే కదా, పూర్తి స్థాయిలో ఇంకా విచారణ జరుగుతుంది. కాకముందు ఎట్లా నిర్ధారణ చేస్తారు? Ktr ఫోన్ ట్యాపింగ్ చేసిన సిట్ అధికారులు చెప్పిర్రా? సిట్టు విచారణలో తేలిందా? Ktr ఫోన్ ట్యాపింగ్ వెనకాల ఉన్నారని చెప్పి ఎవరన్నా చెప్పిర్రా? ఎవరు చెప్పిర్రు? ఎవరు మాట్లాడిర్రు? ఇప్పుడు ఈ మంత్రులు ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు అంటే ఈ ఫేక్ తమ్లైన్లు పెట్టుకోవచ్చు ఏం కాదని చెప్పి సపోర్ట్ చేస్తున్నారా? ఎట్లా ఈ ఫేక్ తమ్లైన్లు మీరు పెట్టుకోవచ్చు ఏం కాదు, మీ పైన దాడి చేస్తే మేము ఉన్నాం, మీకు అండగా ఉన్నామని చెప్పా?
Ktr ని తిట్టొచ్చు, ఎవరన్నా తిట్టొచ్చు, ఏమి ఇబ్బంది కాదు. మీ ఫేక్ తమ్లైన్ ఎన్నన్నా పెట్టుకోర్రి, kcr గీసీఆర్ని ఎవరన్నా తిట్టుర్రి, పెద్ద ఇబ్బంది లేదని చెప్పి ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేసినట్ట ఎట్లా? ఇప్పుడు ఈ మంత్రులు పోయి ముఖ్యమంత్రి Revanth Reddy పోస్టులు పెడతా ఉంటే ఇప్పుడు Revanth Reddy గారికి ఏం చెప్పాలి? ఇగో వాళ్ళు పెట్టినటువంటి ఇగో Kavitha ఫోన్ ట్యాపింగ్ ఆడియో విన్న Ktr, వీళ్ళు చూసిరా? ఈ మహాన్యూస్ వంశీ చూసిండా? Kavitha ఫోన్ ట్యాప్ అయింది చూసిండా? Ktr ఆడియో విన్న చూసిండా? మరి ఇలాంటి దుష్ప్రచారం చేస్తూ ఉంటే, ఫేక్ తమ్లైన్లు పెడతా ఉంటే మరి ఫేక్ తమ్లైన్లకు సపోర్ట్ చేస్తుందా రాష్ట్ర ప్రభుత్వం అంటున్నా నేను. ఫేక్ న్యూస్కి మంత్రులు సపోర్ట్ చేస్తురా? ముఖ్యమంత్రి Revanth Reddy సపోర్ట్ చేస్తుండా? మరి Revanth Reddy గారు ట్వీట్ చేసిర్రు. Revanth Reddy గారు ట్వీట్ చేసినప్పుడు ఈ ట్వీట్లో పెట్టొచ్చు కదా, దుష్ప్రచారాలు కూడా మీడియా ఛానళ్ళు చేయొద్దు, అన్ని ఫేక్ న్యూస్ సర్క్యులేట్ చేయొద్దు, ఫేక్ న్యూస్ కూడా మానుకోవాలి, ఇష్టానుసారంగా మాట్లాడొద్దు అని చెప్పి కూడా పెట్టొచ్చు కదా, మెన్షన్ చేయొచ్చు కదా. దాడి జరగడం బాధాకరమే, మహా న్యూస్ పైన దాడి జరగడం విషయంలో మనం ఖండిస్తాం. మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ అరాచకం ఏంది? వాళ్ళు చేస్తున్న ఈ ఫేక్ న్యూస్ పైన వాళ్ళ కాలింది పొయ్యిరు, కొట్టిరు, వచ్చారు. ఇప్పుడు ఖండిస్తున్నట్టు ఏది ఖండఖండాలుగా ఖండిస్తాం, ఇట్లా జరగడం కరెక్ట్ కాదు వీళ్ళ వర్షన్ అంటే సపోర్ట్ చేస్తురా, ఇలాంటి తమ్ములు పెట్టుకోర్రి, ఇష్టమున్నట్టు మాట్లాడుర్రి, ఒక వ్యక్తిని టార్గెట్ చేయర్రి, ఫోన్ ట్యాపింగ్ ఆ హీరోయిన్ ఈ హీరోయిన్ అని చెప్పి చెప్పుర్రి అని చెప్పి మంత్రులు సపోర్ట్ చేస్తురా. ఇట్లా ఒకటే ఒక పోస్ట్ తోటి Revanth Reddy దొరికిపోయింది ఇక్కడ, ఒకటే పోస్ట్ అంటే Revanth Reddy ఇప్పుడు సపోర్ట్ చేస్తుండు, మహా న్యూస్కి Revanth Reddy సపోర్ట్ చేస్తుండు అన్నట్టే. మరి ఇదే గిరీష్ దారమోని అని చెప్పి ఉంటాడు. ఈ గిరీష్ దారమోని పైన చాలా దారుణంగా అటాక్ చేసిర్రు. బండి సంజయ్ అన్న వాళ్ళ అనుచరులు వచ్చి అటాక్ చేసిర్రు, మహిళలు వచ్చి కొట్టిర్రు, దారుణంగా కొట్టిర్రు, చెప్పుల దండ మెడలేసిర్రు, పోలీస్ స్టేషన్ తీసుకొస్తే పోలీస్ స్టేషన్ కాడ కూడా కొట్టిర్రట. ఈ గిరీష్ దారమోని అని చెప్పి ఉంటాడు అన్న. మరి ఈయనను కొట్టినప్పుడు ఈయన గురించి ఒక్క ట్వీట్ చేయలే ఎందుకు బండి సంజయ్ అన్న? ఒక్క వీడియో పెట్టలే ఎందుకు? నేను ఖండిస్తున్నాను ఎందుకు చెప్పలే? ముఖ్యమంత్రి Revanth Reddy ఎందుకు పెట్టలే పోస్టు, ఎందుకు మాట్లాడలే? సరే గిరీష్ దారమోని ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు, బండి సంజయ్ తిట్టిండు అంటారు కదా, మరి వీళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినట్టు కాదా? వీళ్ళు ఒక వ్యక్తిని పట్టుకొని మౌనం అంగీకారం సిగ్గుందా ఆడవాళ్ళు ఫోన్ వినడానికి అని చెప్పి మహాన్యూస్ వంశీ చెప్తా ఉంటే, ఈ జర్నలిజం కాకుండా బ్రోకరిజం చేస్తూ ఉంటే Congress పార్టీ మంత్రులు ఎట్లా సపోర్ట్ చేస్తారు? Congress పార్టీ మంత్రులు చెప్పొద్దా, ఇది కాదయా బాబు పెట్టాల్సింది తమ్ములు, ఇట్లా మాట్లాడొద్దు, ఇట్లా పెట్టొద్దు, నీ చేతిలో ఛానల్ ఉందని చెప్పి ఇష్టం ఉన్నట్టు పెడితే కరెక్ట్ కాదు కదా అని చెప్పి మాట్లాడొద్దా? ఈరోజు మహాన్యూస్ వంశీ ఇష్టం ఉన్నట్టు పెట్టిండు, రేపటి రోజు ఇంకో ఛానల్లో Revanth Reddy గురించి ఇష్టం ఉన్నట్టు పెడతారు, మంత్రుల గురించి ఇష్టం ఉన్నట్టు పెడతారు. వాళ్ళని చూస్తూ ఊరుకుంటారా? చూస్తూ వదిలేస్తారా? ఇదే టైటిళ్ళు, ఇదే తమ్లైన్లు Congress పార్టీ లీడర్ల పైన పెడితే Congress పార్టీ లీడర్లు ఉత్తగానే చూస్తూ ఉంటారా? ఈ పందం అణదాంపరా పోయి చూస్తూ ఉంటారా? Congress లీడర్లు చూస్తూ ఉండరు కదా.
మరి BRS వాళ్ళు చూస్తూ ఇట్లా కట్టుకొని ఉండాలన్నా, ఇట్లా గాజులు కట్టుకొని ఇట్లా వాళ్ళ గాలింది, పొయ్యిరు, మండింది, కథం చేసి వచ్చిర్రు. కార్లు గీర్లు అన్ని వలగొట్టి వచ్చారు. ఇప్పుడు ఎవరికి సపోర్ట్ చేస్తుంది Congress ప్రభుత్వం అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. బండి సంజయ్ అయినా కూడా, మరి బండి సంజయ్, ఇదే బండి సంజయ్ గిరీష్ దారమోనిని కొట్టించినప్పుడు బండి సంజయ్ అయినా ఎందుకు ట్వీట్ చేయలే, నాకు సంబంధం లేదని ఎందుకు చెప్పలే, నాకు అవసరం లేదని ఎందుకు చెప్పలే, ఎందుకు చెప్పలేకపోయిండు? మరి దీనికి సమాధానం చెప్పాలి. మరి ఈరోజు ఈ ఎవరు వంశీ అనే వ్యక్తి జర్నలిస్ట్ అయినప్పుడు ఆ రోజు గిరీష్ దారమోని పైన దాడి జరిగినప్పుడు ఆయన కూడా మీడియా ఛానల్ ఉంది, మీడియా ఛానల్ నడుపుతా ఉన్నాడు, ప్రజలకు వాస్తవాలు చెప్తా ఉన్నాడు. మరి ఆయన కూడా మనిషే కదా, మరి ఆయన పైన జరిగిన దాడిని ఎందుకు ఖండించలే అంటున్నారు Congress లీడర్? ఎందుకు పోయి పరామర్శించలే, మాట్లాడలే ఎందుకు? ఆయన ఆఫీస్ కూడా పలగొట్టిరు కదా, మరి ఎందుకు ఆ రోజు స్పందించలే, ఆ రోజు ఎందుకు మాట్లాడలే? మరి దీనికి కూడా సమాధానం చెప్పాలి. అంటే దీని వెనకాల మొత్తం ఒక పెద్ద కథ, దీని వెనకాల మొత్తం ఒక స్క్రిప్టు. ఇక ప్రభుత్వం అదే కదా, అక్కడ ఏపీకి సపోర్ట్ చేస్తుంది మా న్యూస్, కూటమి ప్రభుత్వానికి, ఇక్కడ ముఖ్యమంత్రి Revanth Reddy కి సపోర్ట్ చేస్తారు. ఇక అంత మా ఇష్టం, అక్కడ మేమే ఉన్నాం, ఇక్కడ మేమే ఉన్నాం, ఏం చేసినా నడుస్తుంది, మమ్మల్ని అడిగేటోడు ఎవ్వరు లేడు. మేము ఆడిందే ఆట, పాడిందే పాట. మళ్ళీ ఇప్పుడు మా న్యూస్లో గవ్వే తంబులు, గవ్వే టైటిల్, మొత్తం మారలే. ఈ పాత తమ్లైన్లు కొన్ని చేంజ్ చేసింది తప్ప మిగతా అన్నీ అట్నే ఉన్నాయి, మిగతా అన్నీ అట్నే ఉన్నాయి. ఈ పిక్చర్ ఎవరిదండి, ఈ ఫోటో ఎవరిది? ఈ బ్లాక్ తీసేస్తే మీకు అర్థమవుతుంది ఎవరుంటారో అక్కడ. Ktr ఈ అంశం పైన గతంలోనే స్పందించిండు. ఒకసారి చూడుర్రి వీడియో, Ktr మాట్లాడినటువంటి వీడియో.
ఎలాంటి ఇల్లీగల్ వ్యవహారాలతో నాకు సంబంధం లేదు. ఫోన్ ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి లీకు వీరుడు Revanth Reddy గారు పాపం డైరెక్ట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే దమ్ము లేదు, డైరెక్ట్గా ఆధారాలు ప్రజల ముందు పెట్టే దమ్ము లేదు. ఏముందో విషయం ఎవరికి తెలియదు. పోలీస్ రిమాండ్లో ఉన్న వాళ్ళకి కూడా ఫోన్లకు వెళ్ళి మీకు లీకులు వస్తాయి. ఈయన లీకు వీరుడు. మరి లీకు వీరుడు ఏదో కష్టపడి నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలనే ప్రయత్నంలో చాలా బలంగా ఉన్నాడు. ఎవరో హీరోయిన్లను నేను బెదిరించిన అంటది ఆ మంత్రి. ఆమెకు నెత్తుందా లేదా నాకు తెలియదు. నాకు అంత కర్మ ఏంది, నాకు ఈ దిక్కుమాలిన పనులు చేయాల్సిన పరిస్థితి ఏంది, నాకు ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధము లేదు. ఈ అడ్డమైన మాటలు ఎవరైనా మాట్లాడితే, చెత్త మాటలు ఎవరైనా మాట్లాడితే వారు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాము, లీగల్ గానే చూసుకుంటాం. తాట తీస్తామంటే మళ్ళీ మీరు ఇదే యూట్యూబ్లో తమ్మునేలు పెట్టి తాట తీస్తామన్నాడు, ఈయనకు అహంకారం ఎక్కువ అని చూపెడకూరి. అదే వినండి వినండి వినండి, తొందరపడకండి.
గతంలోనే చెప్పిండు Ktr, తాట తీస్తాం అన్నట్టు. దాన్ని కొంత డిఫరెంట్ కోణంలో చెప్పిండు. అదే తాట తీసిర్రు పోయి, BRS వాళ్ళు పోయి తాట తీసిర్రు. ఏది మా న్యూస్ది ఇష్టం ఉన్నట్టు పెడితే, నోటికి వచ్చినట్టు వాగితే, ఇష్టానుసారంగా తమ్లైన్లు పెడితే BRS వాళ్ళు పోయి మహా న్యూస్ తాట తీసి వచ్చారు. ఇంకా BRS వాళ్ళు చెప్తుర్రు రేపో మాపో ఇంకో 2-3 ఛానళ్ళు ఉన్నాయి, ఆడికి కూడా పోతాం ఇట్లనే ఓవర్ యాక్షన్ చేస్తే, తెలంగాణ పైన పడి ఏడుస్తే ఆంధ్ర మీడియాలో పనిచేస్తామని చెప్పి BRS వాళ్ళ వర్షన్ వాళ్ళు మాట్లాడుతుర్రు. నేను పదే పదే ఏం చెప్తున్నా, ఒకటే మాట చెప్తున్నా. ఆ రోజు భట్టి విక్రమార్క గారు పోయినారు, భట్టి విక్రమార్క గారు పోయి చూసినారు, పొన్నం ప్రభాకర్ అన్న పోయి చూసిండు, తర్వాత వెంకట బల్మూరు పోయి చూసిండు, చామల కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ పోయి మహా న్యూస్ ఛానల్ పోయి ఏం జరిగింది ఏందనేది మొత్తం చూసిర్రు.
వాళ్ళకు మద్దతుగా నిలిచిర్రు, మేము అండగా ఉన్నామని చెప్పిర్రు, ఖండిస్తున్నామని చెప్పిర్రు కదా. ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, ఏం సపోర్ట్ చేస్తున్నారు అనేది నా క్వశ్చన్. అంటే వెంకట్ బల్మూర్ అన్న ఇసొంటి తమ్లైన్లకు సపోర్ట్ చేస్తుండా? ఇసొంటి తమ్లైన్లు పెట్టొచ్చు, రాత్రికి రాకపోతే అని పెట్టొచ్చు, లేకపోతే Ktr గురించి ఎన్ని పెట్టినా ఏం కాదు, ఇసొంటి ఫేక్ ప్రచారం చేసినా ఏం కాదు అన్నట్ట. ఇగో ఫోన్ ట్యాపింగ్ ట్విస్టులు, చెర్లపల్లి జైలుకు Ktr. ఆయనకు తెలుసా ముందే మహాన్యూస్ వంశీకి ఫోన్ ట్యాపింగ్లో ట్విస్టులు ఉన్నాయి, Ktr చెర్లపల్లి జైలు పోతున్నా మహాన్యూస్ వంశీకి ఫస్టే తెలుసా? మరి గిసొంటి తమ్లైన్లు పెడతా ఉంటే, టైటిల్ పెడతా ఉంటే కాలదా వేరేటోనికి? అంటే మంత్రులు ఏం చెప్తుర్రు ఇప్పుడు? ఎన్ని టైటిల్ అన్నా పెట్టుకోర్రి, ఎన్ని ఫేక్ న్యూస్ అన్నా పెట్టుకోర్రి, ఏం కాదని చెప్పి చెప్తున్నట్ట. ఇప్పుడు మహా న్యూస్కి సపోర్ట్ చేసినట్టే కనబడుతుంది వీళ్ళు. మహా న్యూస్కి ఎన్ని టైటిల్, ఎన్ని ఎటువంటి దుష్ప్రచారాలు చేసుకున్నా, ఎన్ని వీడియోలు పెట్టుకున్నా, ఎన్ని ఫేక్ తమ్లైన్లు పెట్టుకున్నా ఏం కాదు, వేరే వ్యక్తులను టార్గెట్ చేసేటట్టు పెట్టినా ఏం కాదు, పెట్టుకోర్రు అన్నట్ట. ఇప్పుడు ఎట్లా మరి ముఖ్యమంత్రి Revanth Reddy ఇంత పెద్ద ట్వీట్ చేసినప్పుడు ఈ ట్వీట్ ఇగో మహా టీవీ కార్యాలయంపై దాడి హేయమైన చర్య, తీవ్రంగా ఖండిస్తున్నాము, ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడులు అయ్యో మేము చాలా బాధాకరం అని చెప్పి సమర్థనీయము కం కాదు అని చెప్పి ఇంకా పెడతా ఉండు కదా, ఇట్లా పెడతా ఉండు కదా టైటిల్. మరి ఇట్లా పెడతా ఉంటే ట్వీట్ చేస్తూ ఉంటే కింద ఒక లైన్ పెట్టొచ్చు కదా, ఇవన్నీ కరెక్ట్ కాదు ఖండిస్తున్నామని చెప్పి దుష్ప్రచారాలు కూడా బంద్ చేయాలి, ఇష్టం ఉన్నట్టు మాట్లాడొద్దు, ఇష్టానుసారంగా తమ్లైన్లు పెట్టొద్దు, ఇష్టానుసారంగా వాగొద్దు అని చెప్పి కూడా పెట్టొచ్చు కదా. జర్నలిజాన్ని కాపాడుకోవాలి, జర్నలిజం ముసుగులో బ్రోకరిజం చేయొద్దు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడొద్దు అని చెప్పి పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు ఈ మహాన్యూస్ వంశీ చేయబట్టి ఎంతమంది జర్నలిస్టులు బలి, ఇప్పుడు ఎంతమంది జర్నలిస్టులు ఇబ్బంది పడతారు? ఈ మహాన్యూస్ వంశీ చేయబట్టి ఈయన ఏమంటాడు? జర్నలిజాన్ని కాపాడుకోవాలి, జర్నలిస్టుల పైన దాడిని ఖండిస్తున్నాం. ఇదా జర్నలిజం అంటే? జర్నలిజం అంటే ఇదా? నిజాన్ని నిర్భయంగా చెప్పేటటువంటి వ్యక్తి జర్నలిస్ట్, తెలంగాణ ప్రజల కోసం కొట్లాడేటటువంటి వ్యక్తి జర్నలిస్ట్, మన భారతదేశం కోసం కొట్లాడే వ్యక్తి జర్నలిస్టు. నిజాన్ని చూపియాలి, ఖచ్చితంగా నిజాన్ని చూపిస్తూ ప్రశ్నించేవాడే జర్నలిస్టు. మరి ఇది ప్రశ్ననా? ఇది ప్రశ్న లేకుండా ఏమన్నా, ఇది ఏమన్నా ప్రశ్న? ఈయన అంటుండు కదా, ఎవరు మహాన్యూస్ వంశ అంటే నేను ప్రశ్నిస్తున్నా అంటుండు. ఈ ప్రశ్ననా? ఎస్ Ktr కోసం హీరోయిన్ వచ్చింది, ఇది ప్రశ్ననా? Ktr కోసం హీరోయిన్ ఎక్కడికి వచ్చింది అనేది ప్రశ్న, ఏడికి వచ్చింది అనేది కదా ప్రశ్న. వచ్చిందంటే నువ్వే సమాధానం చెప్తున్నావు, ఇది ప్రశ్న అవుతుందా నీకు? నువ్వు ప్రశ్నించేది అవుతున్నావా? ఇగో ఫోన్ ట్యాపింగ్ చేసి హీరోయిన్లను అక్కడికి రమ్మన్నారు, ఇది ప్రశ్ననా? సమాధానం చెప్తుండు వంశీ, ఆడికి రమ్మన్నాడు అని చెప్పి. ఫోన్ ట్యాపింగ్ చేసి హీరోయిన్లను ఎక్కడికి రమ్మన్నాడు, ఇది క్వశ్చన్ మార్క్ ప్రశ్న. ఇది నువ్వు ప్రశ్నించడం అంటారు, దీన్ని ప్రశ్న అంటారు. kcr కొంపలో ట్యాపింగ్ కుంపటి, ఇది ప్రశ్ననా? kcr కొంపలో ట్యాపింగ్ కుంపటి జరిగిందా, ఇది కదా ప్రశ్న. నువ్వు అడగాలనుకుంటే, నువ్వు ఇంట్లో ఘాటుగా పెట్టాలనుకుంటే క్వశ్చన్లు అడగవచ్చు. నువ్వే సమాధానం చెప్తా ఉంటే నిన్ను ఎవరు నమ్ముతాడు? నిన్నేం చెప్తారు? ఇగో నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్ చేస్తే చేస్తా, అక్కడికి ఎక్కడికి రావాలో మా వాళ్ళు చూసుకుంటారట, మా వాళ్ళు చెప్తారు అని చెప్పి పెట్టిండు. ఇది ప్రశ్ననా? ఇదేనా ప్రశ్నించడం అంటే?
ఇక గిసొంటి పెడతా ఉంటే ఏం మాట్లాడతామండి, ఏం చెప్తామండి? ఇక మహాన్యూస్ వంశీకి ఇంక ఈయనకు సపోర్టు, మన ముఖ్యమంత్రి Revanth Reddy సపోర్టు, బండి సంజయ్ కుమార్ సపోర్టు, మంత్రుల సపోర్టు, Revanth Reddy టీం సపోర్టు, ఈ ఫేక్ తమ్లైన్లకు వీళ్ళ సపోర్టు, వీళ్ళ మద్దతు. మీరు ఎన్నైనా పెట్టుకోర్రు, ఏం కాదు, ఇష్టం ఉన్నట్టు పెట్టుకోర్రు, ఏమవుతుంది, ఎన్ని ఫేక్ తమ్లైన్లు పెట్టుకున్నా ఏం కాదు పెట్టుకోర్రు అని చెప్పి వీళ్ళ సపోర్ట్ ఇప్పుడు అట్టే కనబడుతుంది కదా, సపోర్ట్ చేసినట్టే కదా. మరి బండి సంజయ్ కుమార్ అయినా పెట్టొచ్చు కదా, అది మీరు అంత బాగానే ఉంది కానీ మీరు ఇట్లా కరెక్ట్ కాదు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడొద్దు. You can break cameras not truth, you can silence voice not question, you can attack a channel but not journalism అట బండి సంజయ్ అని చెప్తున్న మాట. ఈ తమ్లైన్లు చూసిర్రా సంజయ్ అన్న మీరేమన్నా? ముఖ్యమంత్రి Revanth Reddy గారు మీరైనా బండి సంజయ్ అన్న చూసిర్రా? మొన్న ఒక ముసలాయన మొన్న BRS పార్టీ ఆఫీస్లో ముఖ్యమంత్రి Revanth Reddy ని పట్టుకొని తిట్టిండు అని చెప్పి తన్వి యాదవ్, రేవతి అని చెప్పి ఇద్దరు జర్నలిస్టులను తీసుకుపోయి జైల్లో పెట్టారు, చంచల్గూడ జైల్లో. ఒక ముసలాయన Revanth Reddy ని తిట్టిండు, Revanth Reddy బాధపడ్డాడు, Revanth Reddy ని చాలా దారుణంగా మాటలు అన్నాడు అని చెప్పి ఆ ముసలాయనను వదిలేసి, సరే ఒక వ్యక్తి BRS పార్టీ ఆఫీస్కి వచ్చిర్రు, ఒక మీడియా ఛానల్ పోయి ఒక వాయిస్ తీసుకున్నారు, వాళ్ళు బీప్ లేకుండా మీ వీడియో పబ్లిక్ చేసిర్రు. బీప్ లేకపోవడం అనేది కొంత తప్పే, కానీ Revanth Reddy కి ఈగో హట్ అయ్యి ఆ ఇద్దరు జర్నలిస్టులను తీసుకుపోయి లోపడేసిండు. మరి మహాన్యూస్ వంశీ ఇష్టానుసారంగా ఇట్లా పెడతా ఉంటే, టైటిల్ పెట్టి మాట్లాడుతూ ఉంటే, వ్యక్తులకు సంబంధించినటువంటి వ్యక్తిగత జీవితాలతో ఆడుకుంటా ఉంటే, వ్యక్తులను డైరెక్ట్ టార్గెట్ చేసి వాళ్ళ వ్యక్తిగత జీవితంలోకి పోతా ఉంటే, మరి ఈ మహాన్యూస్ వంశీని ఏం చేయాలి? సన్మానం చేయాలనా, లేకపోతే ఈయనకి ఏమన్నా పూలదండలు వేయాలన్నా, శాలువలు కప్పాలన్నా, ఎట్లా? ఇటువంటి తమ్లైన్లకు ముఖ్యమంత్రి Revanth Reddy సపోర్టు, మళ్ళా మంత్రుల సపోర్టు, మేమున్నాం అని చెప్తున్నారట. మేమున్నాం, దాడి జరగదు ఇంకోసారి, మేము చాలా తీవ్రంగా ఖండిస్తాం. మరి ఇవి పెడతా ఉంటే ఖండిస్తారా? ఏం ఖండిస్తారు? ప్రశ్న ఆగదంటాడు బండి సంజయ్. ఏడాగదు ప్రశ్న, మీకు రైటే లేదు మాట్లాడడం రైట్. రేపటి రోజు వేరే వ్యక్తి పైన దాడి జరిగినప్పుడు మీరు ఇట్లా వస్తారో చూద్దాం, మీరు ఇట్లా ఖండిస్తారా మాట్లాడతారా చూద్దాం, మీ కథ కూడా బయటపడుతుంది కదా. కానీ ఒకే ఒక్క పోస్టు, Revanth Reddy పోస్టు అడ్డంగా దొరికిపోయిండు. ఆయన సపోర్ట్ చేస్తున్నట్టే ఉన్నాడు, ఇక కంప్లీట్ సపోర్టే. ఇక మహా న్యూస్కు Revanth Reddy సపోర్ట్ కనబడుతున్నది, ఇక్కడ ఓపెన్ సపోర్ట్ కనబడుతున్నది. ఖండిస్తున్నాం, సరికాదు, ప్రజాస్వామ్యం కాదు, గిట్ల గిట్ల చెప్తున్నాడు. చూద్దాం ఏం జరగబోతుందో. మరి ఇలా సపోర్ట్ ఏడుదాకా.